సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథం దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నా మీద ఉన్న భక్తి నిజమైతే ఈ రాత్రి ఈ మాట విను, ఆనందపడే ఒక మాట చెబుతాను అని బాబాగారు మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీకు ఇప్పుడున్న కష్టాలు చూసి ఎప్పుడూ ఉంటాయని అనుకోవద్దమ్మా. ఎప్పుడూ ఏదైనా సరే మారుతుందమ్మా. ఈ రోజు ఈ మంచి శుభదినాన నీ కష్టాలన్నిటిని తుడిచిపెట్టేస్తాను. రేపే నీ మనసు సంతోషంగా ఉండేలా చేస్తాను బిడ్డ. మంచి వార్త నీకు కూడా అందబోతుంది. జరిగిపోయిన వాటి గురించి ఆలోచించే బదులు జరగబోయే దానికి ముఖ్యం ఇవ్వడం అనేదే మంచిది కదా. జరిగిపోయిన దానికి బాధపడే కంటే ఇక జరగబోయే దాన్ని ఆలోచించి ఆనందపడు. రాబోయే రాజయోగాన్ని మంచి రోజుగా గుర్తించి ఊహించుకుని ఆనందపడు. అందరికీ కనిపించే రోజానే కదా చూస్తాం, కానీ దాని కింద ముళ్ళు కూడా ఉంటుంది, అది చూడం. ముళ్ళును దాటి రోజాను చూస్తుంటే ముళ్ళు కనిపించదు. అలాగే జీవితంలో ఆనందం వస్తుందని చెప్పి ఆరాటపడుతుంటే దాని చుట్టూ ఉన్న కష్టాలు బాధలు అనేవి కనిపించవు బిడ్డ. కాబట్టి రాబోయే సంతోషాన్ని మాత్రమే గుర్తుంచుకో, వాటి కోసం మాత్రమే ఎదురు చూడు. ఇంకొక విషయం తల్లి, నీకు మంచి మర్యాద ఇచ్చే నీకు మంచి యోగాన్ని అందిస్తానమ్మా. ఇతరుల నుంచి నువ్వు ఏమీ ఎదురు చూడకు. అలా ఎదురు చూసావు అంటే నీకు బాధ మాత్రమే మిగులుతుంది. ఎవరైతే వాళ్ళ జీవితాల్లో మంచి మర్యాద ఆచరించలేరో వారు జీవితంలో ఎదగలేరు, మంచి ఎత్తుకు ఎప్పుడూ రాలేరమ్మా. ఇదే జీవిత నీతి. నువ్వు అందరితో మంచిగా మాట్లాడు, మంచిగా ఆలోచించు, మంచినే నువ్వు తలుస్తూ ఉండు, నీ జీవితం మంచిగా ఉంటుంది బిడ్డ. నీ జీవితం నుంచి నిన్ను కష్టాల నుంచి విడిపించి మంచి సంతోషమైన జీవితాన్ని నీకు అందిస్తాను. ఒక్కటి మాత్రం గుర్తించుకో అమ్మా, నీ వల్ల మాత్రమే ఈ జీవితం మారుతుంది అని గుర్తించుకో. నువ్వు అనుకుంటూ ఉంటేనే నీ జీవితం మారుతుంది, ఇది ఎవరి వల్ల కాదు. అందుకు నేను చెప్పిన బాటలో మాత్రమే నడువు తల్లి. మంచిది మాత్రమే మాట్లాడు, మంచినే ఆలోచించు, మంచినే తలువు, అందరికీ సహాయపడేలా ఉండు. కొన్నిటిని ఎదుర్కొన్నావంటే నిశ్చయంగా నీ జీవితం విజయం పొందుతావు. నీ వల్ల మాత్రమే అవుతుంది తల్లి, నీ వల్ల మాత్రమే అవుతుంది అన్న నమ్మకం నీలో మాత్రమే ఎక్కువగా పెంచుకోవాలి. అప్పుడే ఇదంతా జరుగుతుంది. నీ మంచిని పెంచుకో, అందరికీ మర్యాద నివ్వు, నీకు గౌరవం కూడా పెరుగుతుంది. ధైర్యాన్ని పోగొట్టుకోకమ్మా. మన బలం శరీర బలం రెండూ నీకు అవసరమే. నిన్ను ఎవరూ కూడా మర్యాద ఇవ్వడం లేదంటే బాధపడవద్దు, వారి ఇష్టం వారిది. బాగా ఆలోచించి చూడు. ప్రతిరోజు వచ్చే ఆకాశంలో నక్షత్రాలు వెన్నెలు ఎవరు కూడా చూడటం లేదని చూసి రసించడం లేదని, నన్ను చూడడం లేదని రాకుండా ఉంటుందా చెప్పు? లేక వెన్నెల అందం తగ్గుతుందా? అలాగే నీ గొప్పతనం తెలియని వారి గురించి నువ్వు దిగులు పడతావెందుకు? వాళ్ళు తెలుసుకోలేదని నీ గొప్పతనం తగ్గిపోతుందా? నీ తెలివితేటలు తగ్గిపోతాయా? తెలివిగల నిర్ణయం ఆలోచనలు చేస్తే అంతా నీకు అనుకూలంగానే మారుతుంది తల్లి. అంతా మంచిగా జరుగుతుంది. నీ జీవితంలో ఉన్న చిక్కులన్నింటినీ తొలగించి అన్నీ సరిచేసి మంచి విషయాలను నీ ముందుంచుతాను. సముద్రం అంత డబ్బున్నా గోరంత అభిమానంతో సమానం కాదు కదా. నా ప్రియమైన బిడ్డవు నువ్వు. ఓపికగా ఉండు, నమ్మకంతో ఏ విషయాన్నైనా చెయ్యి, అంతా నీకు విజయం కల్పిస్తాను. రాబోయే జీవితం నువ్వు ఒక రాజులా జీవిస్తావు తల్లి. ఎన్నో గాయాలకు ముందు కన్నీరు అవుతుంది. అలాంటి కన్నీరు నీ నుంచి ఎక్కువగానే చూశానమ్మా. ఇక చాలు బిడ్డ, కన్నీరు రాకుండా నిద్రించు. ప్రతీదీ నీకైనదిగా నీ కోరిక తీరేలా నీకు మంచి సమయాన్ని అందిస్తాను బిడ్డ. అన్ని గాయాలకు ముందు మౌనం అని తెలుసుకో. మౌనంగా ఉంటే ఎలాంటి బాధలు గొడవలు ఉండవు. అలాగే ఓపికతో ఎదురు చూడు, అంతా శుభమే కలుగుతుంది. ఎప్పుడూ నీ బాబా నీ వెంటే ఉంటానని గుర్తించుకో. నిన్ను మంచి దారిలో నడిపిస్తానని చెప్పి నమ్ము. నమ్మకమే కదా తల్లి నిన్ను నడిపిస్తుంది. కాబట్టి నీ బాబా నీతోనే ఉంటాను. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయం ఎందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.